రాగి పిండితో వడియాలు ఇవి క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో సాబుదానా రవ్వ కూడా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకు తెలియదు. Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో రాగి పిండితో వడియాలని ఎలా చేయాలో చూద్దాము. ఈ రాగి పిండి వడియాలు బీపీ, షుగర్, థైరాయిడ్ ఎవరున్న వాళ్ళకైనా చాలా మంచిది. ఈ రాగి పిండి వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. క్రంచి క్రంచీగా క్రిస్పీగా ఉంటాయి. ఇలా సుంచగానే ఎంత ఉన్నాయో చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారు చేసుకునే ప్రాసెస్ని చూద్దాం. ఒక గ్లాసు రాగి పిండిని తీసుకోవాలి. పావు గ్లాస్ సన్న రవ్వ రెండు ప్లేట్లో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కల్ కనిపించకుండా కలుపుకోవాలి రవ్వలో. ఇది ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఒక గ్లాస్ ఒక గిన్నెలో తొమ్మిది గ్లాసుల నీళ్ళు వేసి మరిగించుకోవాలి. నీళ్ళు తక్కువ పోస్తే వడియాలు పర్ఫెక్ట్గా రావు, రాగి జావలాగా అవుతుంది కాబట్టి. ఈ నీళ్ళు మరిగిన తర్వాత రుచికి సరిపడు ఉప్పు వేయాలి. వడియాలలో ఉప్పు మరీ ఎక్కువగా వేసుకోవద్దు. జీలకర్ర, నువ్వులు, ఓమ మూడు కలిపేసి ఒక గిన్నెలో వేసేసి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందాక రాగి పిండి సన్న రవ్వ కలిపాం కదా, అది ఒక గిన్నెలోకి తీసుకుని రెండు గ్లాసుల వాటర్ వేసి కలుపుకోవాలి బాగా. ఇప్పుడు రెండు గంటలు పావు గ్లాసు సాబ్దానా నానబెట్టుకున్నాం. అవి వాటర్ వంచేసి ఇందులో వేసుకుంటున్నాము. సాబ్దానా ఉడకడానికి టైం పడుతుంది కదా, అందుకే టూ అవర్స్ నానబెట్టుకోవాలి. అప్పుడే సాబుదానా తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇది సాబ్దానా బాగా కలిపాం కదా, వాటర్లో అడగట్టకుండా మొత్తం వేసి కలుపుకోవాలి సాబుదానాని. ఇప్పుడు రాగి పిండిని కలిపాం కదా, వాటర్లో ముద్దలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకుంటూ నీళ్ళు పో నీళ్ళని కలుపుకుంటూ రాగి పిండిని పోయాలి. అప్పుడే ఉండలు కట్టకుండా మంచిగా కలుస్తుంది. లేకపోతే మధ్య మధ్యలో ఉండలు కడుతుంది. ఈ రాగి పిండిని మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా తొమ్మిది గ్లాసుల వాటర్ పోసాము. ఈ రాగి పిండిలో రెండు గ్లాసులు అంటే పదకొండు గ్లాసుల వాటర్ పట్టాయి మనకి రాగి పిండి వడియాలకి. లేకపోతే రాగి జావలాగా తయారయ్యి మనకి రావు. రాగి పిండి బాగా వాటర్ పీల్చుకుంటుంది. బాగా వాటర్ పీల్చుకుని ఏ పిండి ఐటమ్ అయినా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇక రాగి పిండి కలిపిన తర్వాత కలుపు వేస్తూ కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది, ముద్దలు కడుతుంది, మాడిపోతుంది. కాబట్టి బాగా ఉడికిపోయింది. సాబ్దానా కూడా ట్రాన్స్పరెంట్గా అయిపోయాయి, కరిగిపోయినట్టుగా ఉడికింది. నానబెట్టాం కదా, అందుకే ఉడికింది. ఇప్పుడు పొయ్యి పొయ్యి ఆఫ్ చేసేసుకున్నాము.
అసలు ఎక్కడ సైడ్ కంటనీయకుండా కింది కంటకుండా కలుపుతూనే ఉండాలి. ఏ వడియాలకైనా కలుపుతూనే ఉండాలి. అప్పుడే ఎంత బాగా ఉడికితే అంత బాగా వస్తాయి వడియాలు ఎప్పుడైనా. లోపల నుంచి ఉడుకుతుంది చూడండి. పొయ్యి ఆఫ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు చల్లగైన తర్వాత ఇలా తేటులాగా తెట్టులాగా వస్తుంది. ఆ తెట్టును కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడే కరిగిపోతుంది. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని తడిపేసి రెండు వరుసలా వేసుకున్నాము. ఆ క్లాత్ మీద వడియాలని వేసుకుందాము. ఇలా అన్ని వడియాలని వేసుకోవాలి. మనకి ఒక్కొక్క వడియంలో రెండైనా సబ్దానా వస్తాయి. దానివల్ల వడియం పొంగి టేస్టీగా వస్తుంది, పొంగుతుంది. ఇలా అన్ని వడియాలను పెట్టుకోవాలి. ఇవి ఎండిన తర్వాత సాయంత్రం ఇలా అయ్యాయి. ఇప్పుడు ఈ బట్ట పైన నీళ్లు చల్లేసి తీసు తీసుకోవాలి. మెల్లగా తీయాలి, ఇరిగిపోకుండా. ఇలా అన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకొని ఇంకో వై ఇంకో రోజు ఎండలో ఎండపెట్టుకోవాలి. రెండు రోజులు ఎండిన తర్వాత మన వడియాలు రెడీ అయినట్టు. బాగా ఎండిన తర్వాత, బాగా నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టి రా వడియాంని ఇలా వేసి ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా ఇలా వేగనీయాలి. మరీ డార్క్ కలర్ లేకుండా రవ్వ సాబ్దాన వేసినందుకు మీడియం కలర్లో వచ్చింది చూడండి మన వడియాం. ఈ వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. షుగర్ ఉన్న వాళ్ళకి, బీపీ ఉన్న వాళ్ళకి, థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఇవి ఎన్ని తిన్నా హెల్త్ ప్రాబ్లం రాకుండా ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే రెండు సంవత్సరాల వరకు నిల్వ ఉంటాయి. మనకు కావలసినప్పుడు వేయించి పెట్టుకుంటే వారం వరకు నిల్వ ఉంటాయి.